అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ధుని ఇన్సెన్స్కి స్వాగతం. ఈరోజు మా దగ్గర ఉన్న ఒక స్పెషల్ ప్రోడక్ట్ మీ అందరికీ కూడా పరిచయం చేద్దాం అనుకుంటున్నాం. అదేంటంటే మా దగ్గర ఉన్న హ్యాండ్మేడ్ ఆర్గానిక్ అగరబత్తి అండి. హ్యాండ్మేడ్ ఆర్గానిక్ అగరబత్తి కేవలం తెలుగు రాష్ట్రాల్లో మనమే చేస్తున్నామండి. దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇది హ్యాండ్ రోలెడ్ అండి, కేవలం చేత్తో మాత్రమే తయారు చేస్తారు. దీనికి ఇంకో స్పెషాలిటీ కూడా ఉందండి. అదేంటంటే ఈ అగరబత్తి ఏదైతే ఉందో ఇంట్లో ఎటువంటి కెమికల్స్ కూడా కలపరండి, జీరో కెమికల్ అండి, ఎటువంటి కెమికల్స్ కూడా కలపరు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ అగరబత్తి గురించి మీ అందరికీ చెప్పాలంటే ఇది తేనె మరియు ఎసెన్షియల్ ఆయిల్స్తో మాత్రమే తయారవుతుంది అనమాట. ఎలాంటి మనకి ఏదైతే కెమికల్స్ ఉంటాయో వాటితో కనీసం టచ్ కూడా చేయరు. ఇవి ప్రస్తుతానికి మనం ఇప్పటిదాకా కూడా ఇవి ఎక్స్పోర్ట్ చేసామండి. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఈ అగరబత్తులు హ్యాండ్మేడ్ స్పెషల్ అగరబత్తులు ఆర్గానిక్ ఏవైతే ఉన్నాయో అవి మన దగ్గర టెన్ ప్రోడక్ట్స్ అనమాట. అంటే పది వేరియంట్స్లో అవైలబిలిటీ ఉన్నాయి. నాగచంప ఉంది, లెమన్ గ్రాస్ ఉంది, కస్తూరి ఉంది, దాంతోపాటుగా హిమాలయ జాస్మిన్ ఉంది, శాండిల్ ఉంది, ఔద్ ఉంది. ఇలా మన దగ్గర పదకొండు ఫ్లేవర్స్లో అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది ఏదైతే నేను మీకు చెప్తున్నానో అగరబత్తి ఆర్గానిక్ అగరబత్తి అండి. ఇందులో ఎటువంటి కెమికల్స్ కూడా కలపరు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ అగరబత్తి మీ అందరికీ కూడా చూపిస్తానండి. ఎందుకంటే మనం ఈ అగరబత్తి తీసుకునేటప్పుడే ఇలా ఉంటుందండి. ఈ అగరబత్తి చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైన ఫ్లేవర్ ఇది, నాగచంప అంటారు. ఇది మీరు చూసినట్లయితే ఇలా తిరిపి కూడా మీరు చూడొచ్చు. ఇది తేనెతో తయారవుతుందండి. ఇది ఎప్పుడూ కూడా వెట్టగా ఉంటుంది, కొంచెం తడిగా ఉంటుంది. ఈ అగరబత్తి తేనెతో తయారవుతుంది. దీనికి ఎటువంటి కెమికల్స్ కూడా కలపకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో పదకొండు ఫ్లేవర్స్లో అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది సహజంగా ఇండియాలో చాలా తక్కువ మంది అమ్ముతారండి. ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నా అంటే ఇది బయట కంట్రీస్కి ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయిపోతుందండి. అగరబత్తులు మన దగ్గర ఇండియాలో వంద తయారైతే, ఇలా హ్యాండ్మేడ్ ఆర్గానిక్ అగరబత్తులు వంద తయారైతే అందులో తొంభై ఎక్స్పోర్ట్ అయిపోతాయి, పది మాత్రమే మన వాళ్ళు యూజ్ చేస్తారు. సో అట్లాంటి ఎక్స్పోర్ట్ అయిపోయే క్వాలిటీని కూడా కేవలం మనందరం కూడా చూడాలి, లేదా మనందరం కూడా దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఆర్గానిక్గా ఉండాలని చెప్పి మేము దీన్ని తీసుకురావడం జరిగిందండి. ఇది మార్కెట్లోకి తీసుకొచ్చడం సాహసం అనే చెప్పాలి. ఎందుకంటే అందరికీ కూడా ఈ ప్రోడక్ట్ ఎక్కువగా కొనేటువంటి ప్రోడక్ట్ కాదండి. దీన్ని చాలా ఎక్కువగా లైక్ చేసి వాసన అంటే ఇష్టం ఉండి ఆర్గానిక్ ప్రోడక్ట్లే వాడాలనుకున్న వాళ్ళు మాత్రమే కొంటారు. సో వాళ్ళు తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా ధైర్యం చేసి మనం కూడా అన్ని ప్రొడక్ట్స్ని ఇవ్వాలి. ఇదే కనుక మార్కెట్లో మీరు వేరే కంపెనీలో స్టిక్ చూస్తే టెన్ స్టిక్స్ ఇంచుమించుగా మనకు వెయ్యి రూపాయలు ఉంటాయండి. సో అట్లా కాకుండా ప్రైస్ రేంజ్ కూడా మనం అందుబాటులోకి తీసుకురావాలి. అందుకనే మనకి అమ్మటం మానేశారేమో అనిపిస్తూ ఉంటుంది. అంటే ఏదైతే హ్యాండ్మేడ్ స్పెషల్ అని నేను మీకు చెప్పానో అలాంటివన్నీ కూడా ఇక్కడ అమ్మకపోవటానికి కారణం ఏంటంటే ప్రైస్ ఎక్కువ ఉంటుందని. సో దాన్ని కూడా మనం చాలా మటుకు కట్ చేసి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి మాకెవరూ కూడా ఇంతమందికి పే చేయాలి, లేదా బ్రోకర్స్ ఎవరు లేరు కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో మనం తీసుకొచ్చామండి. మీరు ట్వంటీ ఫైవ్ స్టిక్స్ బాక్స్లో ఉంటాయి, మీరు తీసుకోవచ్చు. ఇందులో పదకొండు వేరియంట్స్ ఉన్నాయి. ఈ పదకొండు వేరియంట్స్ కూడా మీకు ఏది కావాలంటే అది కూడా ఈ లింక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాని నుంచి పర్చేజ్ చేయొచ్చు. స్విగ్గీలో అవైలబిలిటీ ఉందండి. అంతేకాకుండా మన దగ్గర వెబ్సైట్ కూడా ఉంది. అంతేకాకుండా మీరు వాట్సాప్లోంచి ఆర్డర్ చేయొచ్చు. మనం ఇండియా మొత్తంలో ఎక్కడికైనా కూడా షిప్పింగ్ చేస్తామండి. మీరు ఎక్కడి నుంచి అయినా కూడా కొనుక్కోవచ్చు. Thank you so much.